క్షుణ్ణంగా వెన్నుపోటు దినం సంబంధించి ఎందుకు ఇది చేయగలి చేస్తున్నామని దాని మీద రిలీజ్ చేయడం జరుగుతుంది దీనికి సంబంధించి ఎందుకంటే ఒక వన్ ఇయర్ పాలన మా జగన్ ప్రభుత్వం పాలన ఎలా ఉంది చంద్రబాబు కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది అని ఈరోజు ప్రజల్లో తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది వెండిపోటు ఎందుకు ఏమంటే ఆ రోజు సూపర్ సిక్స్ అని ప్రజలకి పెట్టి అన్ని విధాలుగా మేము ఉంటాము ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు వాగ్దానాలు చేశాడు మేము నూట నలభై మూడు అడగట్లేదు ఈరోజు అడుగుతున్నది ఆరే ఈ ఆరింటిని మీరు ఎంతవరకు న్యాయం చేయగలిగారు మా జగనన్న ప్రభుత్వంలో దాదాపు నైంటీ పర్సెంట్ వన్ లోను అమలు చేసి ప్రజలకి సుపరిపాలన అందించాడు కానీ ఈరోజు మీరు చేస్తున్నది ఈ సూపర్ సిక్స్లోనే ఏ సూపర్ సిక్స్ అడిగిన గతంలో జగనన్న చేసిండే అప్పులకి ఈరోజు మేము వీలేకపోతున్నాం ప్రతి ఒక్కటి చెప్తున్నారు మరి జగనన్న అప్పులు చేసింటే ఇప్పుడు ఈరోజు మీరు చేసిన అప్పులు ఎన్ని ఉన్నాయండి ఒక సంవత్సరానికి ఎన్ని చేయగలి ఎన్ని చేశారు ఎంత చేశారు మరి ఈ డబ్బులన్నీ ఎక్కడ పెడుతున్నారు అంటే సూపర్ సిక్స్లో మేము అడుగుతుందని ఆరిట్లో ఫస్ట్ మొదటగా ఏం చెప్పారు ఫస్ట్ పిల్లలకి భవిష్యత్తు కోసం రిలీజ్ రీప్లెస్మెంట్ అమ్మఒడి అన్నారు కథ లేదు తర్వాత రైతులు వెన్ను వెన్నెముక లాంటి వాళ్ళు వాళ్ళకి ఇస్తే రైతు భరోసా లేదు ఈ రోజు వరకు మహిళలకి ఇస్తున్న సిలిండర్ ఉచిత సిలిండర్ తర్వాత మహిళలకి పదహైదు వందలు ఇస్తాం ప్రతి మహిళకి అన్నారు అది లేదు తర్వాత ఉద్యోగ వృత్తి ఇస్తామన్నారు డిఎస్సీ అన్నారు వీటి ఒక్కొక్కటి చెప్తూ పోతుండీ ఏది ఒకటి అమ్మలైంది ఈ రోజుకి రెండుపాటి దినుగా మేము జూన్ నాలుగు చేసినాం కాబట్టి ఈరోజు పిల్లలకి మీరు అమ్మఒడిని రిలీజ్ చేయగలిగాను ఇదే విధంగా ప్రతి ఒక్క పథకము నెరవేరే వరకు సూచన తప్పకుండా మేము ఇదే విధంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూనే ఉంటాము దీనికి సంబంధించి ప్రజల్లోకి తీసుకోవాలని ముందు ఈరోజు తెలియజేయడం జరిగింది అంటే పాలన ఎలా ఉంది జగనన్న పాలన ఎలా ఉంది చంద్రబాబు పాలన ఎలా ఉంది అనేది ప్రజలకు క్షుణ్ణంగా వివరిస్తూ ఏదైతే మభ్య పెట్టి ఓట్లు ఎంచుకున్నారో వాటి మీద వాళ్ళ వాళ్ళకే న్యాయం న్యాయం చేయాలని వదిలేస్తూ ఈరోజు మేము ప్రజలకు తీసుకుపోతున్నాం అంతేకాకుండా ఈ రోజు మదనపల్లి విషయానికి వస్తే ప్రతి ఒక్కటి ఇందాక విచారణ చెప్పినట్టు ప్రత్యేక జిల్లా లేదు మెడికల్ కాలేజ్ లేదు డిగ్రీ కాలేజు యూనివర్సిటీ లేదు ఇవన్నీ చేసే చేస్తామని ఆ రోజు ఏ రోజైతే మీరు ఇక్కడ వచ్చారో అప్పుడు చెప్పడం జరిగింది కానీ వాటి గురించి కూడా ఏ ఒక్క ఏ ఒక్కటి ఇంతవరకు మాట్లాడలేదు ఇలా అభివృద్ధి పదంలో తీసుకుపోతాం తీసుకుపోతున్నామని చెప్పడమే కానీ ఏది కానీ అభివృద్ధి అని తన కొసగరపు కూడా ఈరోజు వరకు కనపడలేదు ఇవన్నీ పక్కన పెట్టి మేము మీరిచ్చిన వాగ్దానాలని ప్రజలకి చేరేంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క చోట ఇలానే క్వశ్చన్ చేస్తూనే ఉంటాం ఈ వెన్నుపోటు బుక్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి న్యాయం చేయంత వరకు ప్రజల ద్వారా ఈ అన్నింటినీ ప్రభుత్వం తీసుకుపోయి డిమాండ్ చేస్తుంటాం వీటి అన్నింటినీ చూచే తప్పకుండా అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం